హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కాగడా మల్లెపూలు ఎక్కువగా రావాలి అంటే ఈ చిన్న చిట్కా పాటించటం వల్ల చాలా చాలా గుబురుగా ఒత్తుగా వస్తాయండి. కొమ్మ కొమ్మకు పూలు వస్తాయండి. చెట్టు కూడా గుబురుగా రావాలి అంటే, పూలు గుత్తులు గుత్తులుగా రావాలి అంటే ఈ చిన్న చిట్కా వల్ల చాలా ఎక్కువగా పూలు వస్తాయండి. ఏ సీజన్లో అయినా వస్తాయండి. ఎండాకాలం కాదు, వానాకాలం కాదు, చలికాలం కాదండి. ఈ చిన్న చిట్కా పాటించటం వల్ల గుబురుగా గుత్తు గుత్తులుగా వస్తాయండి ఈ కాగడా మల్లెపూలు. చూడండి, ఈ చెట్టు అయితే నేను మా డాబా మీద ఒక చిన్న కుండీలో వేశానండి. ఈ చెట్టు వేసి కూడా రెండు సంవత్సరాలు అవుతుందండి. కానీ ఇప్పుడు కూడా పూలు అసలు ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. చాలా చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. కొమ్మ కొమ్మకు పూలు వస్తాయండి. నేను ఎప్పుడు రెండు రోజులకు ఒకసారి కోస్తూనే ఉంటాను. అయినా చాలా పూలు వస్తూ ఉంటాయండి. ఈ చిన్న చిట్కా పాటించడం వల్ల చాలా పూలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి. మీరు ఈ చిట్కాను మీరు పాటించండి. మా వీడియో చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయండి. మీరు వీడియో చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. ఇలా గుత్తులు గుత్తులుగా రావాలి అంటే మనం ఆవు పేడ వేసినా చక్కగా వస్తాయండి. చిన్న టిప్ ఉందండి, అది వీడియో చివరిలో చూపిస్తాను. చూడండి ఎలా వస్తున్నాయో. చెట్టు నిండా మొగ్గలు పువ్వులే ఉన్నాయండి ఈ చిన్న చిట్కా వల్ల. అదేంటి అంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఆ చిట్కా ఏంటి అంటే చూడండి ఎలా పువ్వులు వస్తున్నాయో. గుత్తులు గుత్తులుగా అసలు కొమ్మ కొమ్మకు పూలు వస్తాయండి. మనం స్ప్రే చేస్తూ ఉండాలండి. చెట్టు ఎండిపోకుండా ఎప్పుడు పచ్చగా ఉండేటట్లు చూసుకుంటే చాలా చాలా పూలు వస్తాయండి. ఏ సీజన్ అని కాకుండా ఎలా ఎండిపోయినాయన్నీ తీసేయాలండి. హెల్దీగా ఎంత పచ్చగా ఉందంటే చూస్తున్నారు కదా, చిన్న టిప్పు ఉపయోగించటం వల్లే ఇలా హెల్దీగా ఉందండి. ఆ టిప్ ఏంటో వీడియో చివరిలో చూపిస్తానండి. మా వీడియోని చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ కాగడా మల్లెపూల చెట్టు అదొక్కటి వేయటం వల్ల హెల్దీగా ఉంటుందండి. నేను అది రెండు రోజులకు ఒకసారి వేస్తూ ఉంటాను. అదేంటో మీకే మా వీడియో చివరిలో అర్థమవుతుందండి. మా వీడియోని స్కిప్ చేయకండి. చూడండి ఎన్ని పూలు వస్తున్నాయో. అసలు కాడ కాడకి కొమ్మ కొమ్మకి ఎన్నో పూలు వస్తాయండి. రెండు సంవత్సరాల నుండి నేను పూలను ఇలానే కోస్తూ ఉంటానండి. చాలా పూలు వస్తూ ఉంటాయండి. కానీ ఈ చెట్టు అయితే అసలు ఎండిపోదండి, ఎప్పుడు హెల్తీగానే ఉంటుంది. అదొక్కటి వేయటం వల్ల మా వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుందండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు అదేంటో చిన్న చిట్కా ఇప్పుడు చూద్దామండి. చివరిలో వీడియో చివరిలో చూద్దాము. మీరు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో, ఎంత తెల్లగా ఉన్నాయో. అదొక్కటి వేస్తే చాలండి, చాలా అందంగా పచ్చగా పెరుగుతుందండి చెట్టు. ఎప్పుడు ఎండిపోదండి. నేనైతే ఎండిపోయిన ఆకులు పువ్వులు ఎప్పటికప్పుడు కట్ చేసి పడేస్తూనే ఉంటానండి. అందుకని ఇంత హెల్తీగా ఉందండి ఈ మా ఈ చెట్టు, కాగడా మల్లెపూల చెట్టు. ఏ సీజను అని లేదండి, అన్ని సీజన్స్లో చాలా చాలా పూలు ఇస్తూనే ఉంటుందండి ఈ చెట్టు. రెండు సంవత్సరాల నుండి ఈ చెట్టు ఇలాగే ఉందండి. వీడియో చివరిలో చెప్తానండి ఆ చిట్కా ఏంటో. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. మా వీడియోని మధ్యలో స్కిప్ చేయకండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత తెల్లగా ఉన్నాయో. బోరు కొట్టకుండా ఆ వీడియో ఏంటో, ఆ చిట్కా ఏంటో చూసేద్దాం పదండి. కాగడా మల్లెపూ చెట్టు మొదల్లో అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నం రెండు రోజులకు ఒకసారి వేసి మట్టి వేసి ఇలా వాటర్ పోయాలండి. అలాగే గంజి కూడా పోయవచ్చండి. కూరగాయలు కట్ చేసిన వాటర్ ఉంటాయి కదండి, మిగిలిపోయిన కూరగాయ ముక్కలను కూడా వేయవచ్చు. బియ్యం కడిగిన నీళ్లను కూడా పోయవచ్చండి. ఈ మొక్కలు చాలా హెల్తీగా వస్తాయండి. పచ్చగా గుబురుగా ఎక్కువ పూలను ఇస్తుందండి ఈ కాగడా మల్లె పూల చెట్టు. మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. కాగడా మల్లె పూలు గుత్తులు గుత్తులుగా ఎక్కువగా పువ్వులు రావాలి అంటే ఈ చిన్న చిట్కా మీరు ట్రై చేయండి.